Hello hi friends, welcome to SRP creations. Friends, ఈరోజు నా వైఫ్కి ఉగ్గాని చేయమని చెప్పాను. మా వైఫ్ బాగా చేస్తుంది, అందుకని చేపించి మీకు వీడియో చూపిస్తామని వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఉగ్గానికి కావాల్సిన ఐటమ్స్ వచ్చి మిరపకాయలు, కొత్తిమీర, టమోటా, ఎర్రగడ్డలు, అలాగే ఆయిల్ కొంచెము, సాసోలు, జీలకర్ర, పప్పు దినుసులు వేసుకొని పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు ఇవి బాగా వేసి పెనంలోకి బాగా మగ్గిపోయేలాగా బాగా వేయించాలి ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన మదనపల్లిలో ఉగ్గాని అనేది చాలా ఫేమస్ ఫ్రెండ్స్. అందుకని ఇంట్లో చేపిస్తున్నాను, మీకు చూపిస్తామని. ఎలా ఉంటుందో ఒకసారి చేసుకొని తిని చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. బొరుగుల్ని బాగా వాటర్తో మనము వాటర్ వేసి తేమ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అవి వాటర్లో మెత్తగా నానతాయి అన్నమాట. ఆ తర్వాత మనం వేసుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఉగ్గాని అనేది భలే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. అంటే మనకి ఈ పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ తినే కన్నా ఇలాంటి ఫుడ్లు తింటే మార్నింగ్ టిఫిన్గా తినచ్చు, మధ్యాహ్నమైనా తినచ్చు. మనకి బాగా ఏం ప్రాబ్లం రావు ఫ్రెండ్స్. ఇంకా ఈ బిర్యానీలు ఇలాంటివి తినే కన్నా మనకి ఇలాంటివి తింటే బాగుంటాయి ఫ్రెండ్స్. బాగా వేయించుకొని టమోటాలు ఇవన్నీ వేసి బాగా మగ్గిన తర్వాత మళ్ళీ ఇది చేయండి ఫ్రెండ్స్. మళ్ళా బొరుగులు వేసి బాగా వేయించండి ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా ఇది అయితే బాగుంటుంది. పసుపు పొడి కొంచెం వేయండి ఫ్రెండ్స్. ఇప్పుడంతా వంటల రకాలు మారిపోయాయి ఫ్రెండ్స్. ముందు ఉండే కాలం వంటలు ఇప్పుడు లేవు. చూడండి ఫ్రెండ్స్, బొరుగులు అట్లా నానిపేసిన తర్వాత పెనంలోకి వేసుకోవండి. సిటీల్లో ఇప్పుడంతా పిజ్జాలు, బర్గర్లు ఇవంతా వచ్చేసి ఆరోగ్యాలు సరి లేకుండా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాంటివి తింటే మనకి హెల్త్ బాగుంటుంది కదండి ఫ్రెండ్స్. ఆ పిజ్జాలు, బర్గర్లు, బిర్యానీలు ఇవి తిన్నా కూడా మనకి సరిగా డైజెస్ట్ కాక ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎస్టీసీ, గ్యాసు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇలాంటివి తింటే మీకు ఫ్రీగా కడుపులో కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి తిని చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే టేస్ట్ మళ్ళీ చెప్పండి నాకు, కామెంట్ చేయండి. బాగాలేకపోతే బొరుగులు వేసి బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఇలా కలుపుకునేసి నిమ్మకాయలు ఫ్రెండ్స్, నిమ్మకాయలు కోసి మీ టేస్ట్కి ఎన్ని కావాలో, ఎక్కువ పులుపు కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. మేమైతే ప్రస్తుతానికి 2 వేస్తుంది మా వైఫ్ ఎప్పుడు, అంటే ఇద్దరికి సరిపోతుంది అనమాట. గింజలు వేయకండి ఫ్రెండ్స్, గింజలు వేస్తే మళ్ళీ చేదు అయిపోతుంది. నిమ్మరసం వేసుకోండి బాగా. నిమ్మరసం వేసి బాగా పిండుకొని బాగా మిక్స్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి తినండి, బాగుంటుంది కంపల్సరీ. నేను చెప్తున్నా అంటే నేను అన్నీ రియల్ వీడియోసే ఫ్రెండ్స్ తీసేది. నేనేమి కుకింగ్ ఛానల్ ఎన్నో ఉన్నాయి, మన ముందర ఒకటి వేస్తారు, వెనక ఒకటి వేస్తారు, అలా లేదు. నేను మీ ముందరే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకోండి లాస్ట్లో, కలబెట్టండి బాగా. నాకు నచ్చింది, టేస్ట్ బాగుంటుంది. మదనపల్లిలోనే మనకి ఉగ్గాని అంటే చాలా ఫేమస్. అందుకని మీకు ఆ టేస్ట్ చూపిస్తామనే వీడియో తీస్తున్నాను మా వైఫ్ చేస్తుంటే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో, చేసిన తర్వాత ఇలా ఉంటుంది, సూపర్గా ఉంటుంది, మనకేం ప్రాబ్లం రాదు. చూడండి ఫ్రెండ్స్, మా పాప తింటుంది, బాగుంది అని చెప్తుంది. పిల్లోళ్ళు కూడా బాగా అపరూపంగా తింటారు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, పిల్లోళ్ళు అందరూ తింటారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందంటే సూపర్గా ఉంది డాడీ అని చెప్తుంది. మేమే అప్పుడప్పుడు చేసుకుంటాం ఫ్రెండ్స్, డైలీ చేసుకోము. డైలీ అయినా తినచ్చు, మనకి బాగుంటుంది. మేము అప్పుడప్పుడు చేసుకుంటాము, పిల్లోళ్ళు కూడా తింటారు ఫ్రెండ్స్, బాగుంటుంది. నచ్చినట్టయితే లైక్, కామెంట్ అన్నీ చేయండి ఫ్రెండ్స్.